ఈరోజు తెనాలి పర్యటనకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ జనం పట్టినటువంటి బ్రహ్మరథాన్ని చూస్తే అయ్యా బాబోయ్ ఇదేం ఫాలోయింగ్ అని చెప్పి అనిపించక మనదు. అడుగడుగున వృద్ధులు, పిల్లలు, యువకులు, జనము ఆయన కాన్వాయ్ వెంబడి పరుగులు తీసి పూల వర్షం కురిపించుకుంటూ ముందుకు వెళ్ళే పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కుటుంబాన్ని వాళ్ళని పరామర్శించిన తర్వాత చాలా విషయాలు కూడా బయటకు తెలుస్తూ ఉన్నాయి. మొదట వాళ్ళ మీద రౌడీ షీట్ లేదు, పోలీసులు చేసిన పని సమర్థించుకోవాలి అని చెప్పి వీళ్ళను కొట్టిన తర్వాత వీళ్ళని అదుపులోకి తీసుకున్న తర్వాత వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు అని, అంతకుముందు వీళ్ళ మీద అవేమీ లేవు అని రౌడీ షీట్ లాంటివి అదుపులో తీసుకుని మూడు రోజులు ఎక్కడున్నారో కూడా వీళ్ళు చెప్పలేదు అని, వాళ్ళకి తిండి కూడా పెట్టకుండా హింసించారు అని వాళ్ళ కుటుంబ సభ్యులు మీడియా ముందే చెబుతూ ఉన్నారు. పోలీసులు చాలా దారుణంగా వ్యవహరించారు. అండ్ పబ్లిక్లోనే ఇంత దారుణంగా పోలీసులు కొట్టి ఉంటే ఇంటర్నల్గా పరిస్థితి ఏంటి అనే ఆ చర్చ జరుగుతూ నడుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి వెళ్ళి పరామర్శించినప్పుడు ఆ దెబ్బలకి ఏ విధంగా వాళ్ళ అరికాళ్ళు వాళ్ళ కాళ్ళు విరిగిపోయి మొత్తం ఎముకలు కూడా దెబ్బతినిపోయాయో ఆ డాక్టర్లు ఇచ్చినటువంటి రిపోర్ట్లు, ఆ స్కానింగ్లు కూడా పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారికి అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు చూపించారు. వాటన్నిటిని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీడియాతో మాట్లాడారు. పోలీసులు అత్యంత రాక్షసత్వంగా వ్యవహరించారు అని, పోలీసుల వ్యవస్థ దారుణంగా దిగజారిపోయింది అని. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి జనం పట్టిన బ్రహ్మరథం, వెలకట్టలేని అభిమానం, ఆ విజువల్స్ సోషల్ మీడియాని అయితే ఊపేస్తూ ఉన్నాయి. ఏ స్థాయిలో అంటే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళలో పడాలి, ఒక్కసారి ఆయనకు అభివాదం చేయాలి, ఆయన చూసేటట్లు అభివాదం చేయాలని గోడలెక్కడం, చెట్లు ఎక్కడం, వాహనం వెంట పరుగులు తీయడం ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ ముందర ఒక పోలీస్ వాహనం వెళ్తూ ఉంటే ఆ పోలీస్ వాహనం అది పోలీసా అంబులెన్సా అనే కథ పక్కన పెడితే ఆ పోలీస్ వాహనాన్ని కూడా వీళ్ళు ఎక్కేసి అసలు ఏందో కానీ వాళ్ళు చూసుకునే పరిస్థితి లేదేమో. ఒక్కసారి జగన్కి అభివాదం చేయాలంటే ఇది పోలీస్ వాహనమా ఇంకోటి అని కానీ పట్టించుకున్నట్లేరు. వెలకట్టలేని అభిమానం. ఆ ఆ వాహ పోలీస్ వాహనం ఎక్కి జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానం. ఆ వీడియో ఫుల్ వైరల్. పోలీస్ వాహనం అది, పోలీస్ వాహనం ఎక్కి చూడండి. ఇంకా తర్వాత అయ్యా బాబు దిగది పోలీస్ వాహనం అని చెప్పి పోలీస్ వాహనం చూడండి, ఒక్కసారి ఆయనకు అభివాదం చేయాలి అంతే చాలు, పోలీస్ వాహనం. ఇంకా ఆడ పట్టుకు ఆడు ఉన్నోళ్ళకి ఆడ కాళ్ళు బట్టి లాగేశారు చూడండి, కాళ్ళు బట్టి లాగేశారు పోలీస్ వాహనం ఎక్కి చూడండి. ఇంకా ఆడికి కాళ్ళు బట్టి చూడండి పోలీసులు లాగి, ఇంకా వీళ్ళుగానే వైసీపీ నాయకులు కార్యకర్తలు కానీ వద్దురా బాబు అది పోలీస్ వాహనం దిగు దిగు అని చెప్పి దింపేసే పరిస్థితి.
అసలు ఒక అంటే ఎంత ఫాలోయింగ్ అంటే నిజంగానే మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నట్లు ఇంత ఇంత ఎల్లలు లేని అభిమానాన్ని సంపాదించుకోవడం నిజంగానే అధికారంతో ఉన్నామా అధికారంలో లేమా అసలు అదే ఆ ఫ్యాక్టర్ని పరిగణలోకి కూడా తీసుకోవడం లేదు. ఆయన అభిమానించే వాళ్ళు అది అది వాళ్ళ పరిగణలో కూడా తీసుకోవట్లే. పోలీసు వాహనాలు ఎక్కుతున్నారు, చెట్లు ఎక్కుతున్నారు, ట్రాన్స్ఫార్మర్లు ఎక్కుతున్నారు, కరెంటు పోల్లు ఎక్కుతున్నారు. ఆయనకు అభివాదం చేయాలి ఆయన. చివరికి స్వచ్ఛందంగా ఎవరికి తెలుసాడు ఆయన రోడ్డు మీద వస్తున్నారంటే ముసలోళ్ళు పిల్లలు ఎక్కడికక్కడ ఎక్కడో పట్టుకొని పూలు ఇసురుతూనే ఉన్నారు, ఎగిరెగిరి గంతులేసి అభివాదం చేస్తూనే ఉన్నారు. నిజంగానే వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు ఆయన అభిమానులు అందుకే అనుకుంటారేమో మ్యాన్ ఆఫ్ మాసెస్ అని.